మామయ్య ఇవాళ ఎన్ని పాలు ఇచ్చింది బర్రె?
ఎన్ని ఇచ్చిందంటే రోజు ఇచ్చేది కన్నా కొన్ని తక్కువనే ఇచ్చింది. ఎందుకంటే ఈరోజు పొద్దున వచ్చినగా, ఇలా పొద్దుగాల వచ్చినాం కాబట్టి నేను మొదటి కన్నా తక్కువ ఇచ్చింది.
ఉమ్.
అది కొద్దిగా లేట్ అయ్యి వస్తేనేమో కొన్ని ఎక్కువ ఇస్తుంది అనుకుంటున్నా. మరి డబ్బాలు పోస్తే తెలుస్తుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? ఇక నేనైతే పాలు అయితే అయిపోయింది అనమాట. ఇక డబ్బాలు అయితే పాలు పోసుకొని బర్రెని వేరే దగ్గర కట్టేసి దుడ్డని కూడా నీడ కట్టేసి అయితే ఇంటికైతే పోవాలి. ఇంటి వెనక నిమ్మకాయలు తెంపుకురావడానికి వేరే తోటలో పోవాలన్నమాట. ఒకవేళ ఇదే తోటలో అయిందనుకో కాయలు తెంపుడు పనున్నా చాయ్ తాగొచ్చి ఇలానే పని చేసుకొని ఇలానే పని చేసుకొని ఇంకా మళ్ళీ అప్పటికి అన్నం టైం పన్నెండు గంటల సరికి అట్లా వెళ్ళిపోయేది అనమాట. ఇంక ఇప్పుడు ఇలా కాదు కాయ తెంపేది కాబట్టి వేరే తోటలో కాబట్టి వేరే తోటలో పోవాలి. ఇదంతే ఇచ్చింది. ఇవాళ అయితే మా కుక్కలు రాలేదు, వచ్చేటప్పుడు అయితే వెళ్ళినాయి మరి ఇంకనైతే రాలేదు మరి.